మూడు దొరుకుతాయి, మూడు దొరుకుతాయి. ఒకటి, రుణాలు కొట్టివేయబడతాయి, అంటే మన పాప రుణము తీర్చబడిద్ది. రెండవది, గొర్రెపిల్ల పెండ్లి విందు దొరికిద్ది అక్కడ ఫుడ్. యేసు ప్రభువే ఆయనే మనకు వడ్డించేటువంటి విందు ఒకటి ఉంది. ఇది నిజంగా జరిగిద్ది. షాలేం రాజన్న ఒకవేళ మీ ముందుకొచ్చి మీకు ఆహారం వడ్డిస్తే మీకు ఎంతో సంతోషం కదా. షాలేం రాజు కంటే షాలేం రాజు ఎక్కడ, ఆయన ఎక్కడ? కోట్ల కోట్ల కోట్ల, ఇంతని నేను చెప్పలేను. ఎంత గొప్పోడో ఆయన. ఆయనే మనకు కొసరి కొసరి వడ్డించి తినిపించే మహద్భాగ్యం దక్కబోతుంది రేపు. ఇది జరుగుతుంది, ఇది జరుగుతుంది. యేసు ప్రభు నీకు ముఖాముఖి కనబడతాడు, నీతో మాట్లాడతాడు, నీతో నవ్వుతాడు, నీతో తిరుగుతాడు, నీతో నడుస్తాడు. నువ్వు ఆయనతో కూర్చుంటావు, ఆయన ముఖంలోకి నువ్వు తేరి చూస్తావు. అడుగుతాడు కూడా, ఎందుకు అలా చూస్తున్నావు అని. సంవత్సరాల నుంచి ఎదురు చూశాను ప్రభు నిన్ను చూడాలని, ఇప్పుడు దొరికింది అవకాశం. నిజంగా జరిగింది బిడ్డ, నిజంగా జరిగింది. నా కన్నులతో సీయోను శిఖరాన ఆ రోజు నిన్ను చూడగా, నా కన్నులతో సీయోను శిఖరాన ఆ రోజు నిన్ను చూడగా, తెలియదులే అవి కన్నీరో ఆనంద బాష్పాలో, తెలియదులే అవి కన్నీరో ఆనంద బాష్పాలో, నీ కౌగిలిలోనే నేను పరవశముందెదను. ప్రియుడా యేసయ్య నిన్ను చూడాలని, ప్రియుడా యేసయ్య నిన్ను చూడాలని, నిన్ను చూడాలని, నిన్ను చేరాలని, నిన్ను చూడాలని, నిన్ను చేరాలని మనసార నామది కోరెనే, ప్రియమార నామది కోరెనే. ప్రియుడా యేసయ్య నిన్ను చూడాలని, ప్రియుడా యేసయ్య నిన్ను చూడాలని. Praise the Lord, praise the Lord. ఇప్పుడు నీకు కనపట్లేదు కదా, నువ్వు ప్రేమిస్తున్నావు ఆయన్ని, విశ్వసిస్తున్నావు, ప్రేమిస్తున్నావు. ఆయన కోసం తన్నులు తింటున్నావు, ఆయన కోసం తిట్లు తింటున్నావు, ఆయన కోసం దెబ్బలు తింటున్నావు, ఆయన కోసం మాటలు పడుతున్నావు. నువ్వు నమ్ము నమ్ముపో, నిజంగా జరిగిద్ది. రేపు నేను ఆయన పక్కన కూర్చోబెట్టుకొని ఆయన నీ భుజం మీద చేయేసి, నా కోసం ఎన్ని తన్నులు తిన్నాను, నా కోసం ఎన్ని దెబ్బలు తిన్నావు, నా కోసం ఎన్ని మాటలు పడ్డాను అని నిన్ను ఆయన కౌగిట్లో తీసుకుపోతే అప్పుడు అడుగు.
ఆయన కౌగిట్లో తీసుకుంటాడు. నా కుమారి, నా కుమారి, ఎందుకమ్మా నేనంటే అంత పిచ్చి నీకు, అన్ని దెబ్బలు తిన్నావు.